రమాదేవి గారే నిన్ను కోల్డ్ రూంలో పడేసినట్టున్నారు అని చామంతి అడుగుతూ ఉంటే నీకెందుకు అలా అనిపించింది అని చంద్రిక అంటుంది. అనిపించడమేంటత్తా, అదే నిజమై ఉంటుంది. ఆమె కొట్టినా పడతావు, తిట్టినా పడతావు, చివరికి చంపాలని చూస్తున్నా కూడా పడుతున్నావు. అంతలా ఈ ఇంట్లో ఏముందత్తా? ఈ ఇల్లుని వదలలేనంత బంధం నీకేముంది అని చామంతి అంటూ ఉంటే హర్షవర్ధన్తో తనకున్న బంధాన్ని చంద్రిక గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ ఇల్లే ప్రపంచం అన్నట్టు బతుకుతావు, ఈ ఇంట్లో వాళ్ళందరూ నీ వాళ్ళు అన్నట్టుగా ఉంటావు. అలాంటిది నీకు ఇంత పెద్ద శిక్ష వేస్తారా? ఇప్పుడు నీ ప్రాణాలను కూడా తీయాలని చూస్తున్నారా? అసలు దెబ్బ కొట్టేనా భరించాము అంటే ఉప్పు తిన్న విశ్వాసం అనుకోవచ్చత్తా. కానీ ప్రాణాలను తీస్తున్నా సరే నోరు మెదపకుండా ఉన్నాము అంటే అది నీ తప్పే అవుతుందత్తా. ఆ రమాదేవి గారే ఇదంతా చేశారనిపిస్తుంది. నిజం చెప్పత్తా, నిజంగా ఆ రమాదేవి ఈ పని చేసుంటే కనుక నీ బదులు నేను వెళ్ళి తనని అడుగుతాను, ఎందుకు నీ ప్రాణాలు తీసే అంత కోపం తనకుందేమో అని అని చామంతి అంటూ ఉంటే, లేదు చామంతి, ఇది ఇక్కడే వదిలే, అమ్మగారి తప్పు ఏమీ లేదు, ఇందులో మొత్తం నా తప్పే ఉంది అని చంద్రిక అంటుంది. ఏంటత్తా నువ్వు చెయ్యని తప్పులన్నీ తల మీద వేసుకుని ఎందుకత్తా ఇలా మోస్తూ ఉంటావ్ అని చామంతి అడుగుతూ ఉంటే, ఏంటమ్మా తప్పదు, ఈ ఇంటికి నాకు ఉన్న బంధం అలాంటిది. నా చావుతో మాత్రమే ఆ బంధం తెగిపోతుంది. నా ప్రాణం పోయే వరకు ఈ ఇంటిని, ఈ ఇంట్లో మనుషులని నేను వదులుకోలేను అని చంద్రిక ఏడుస్తూ చెప్తూ ఉంటే చామంతి షాక్ అయిపోతుంది. నీది అభిమానమో ప్రేమో నాకు అస్సలు అర్థం కావట్లేదత్తా, సరేలే నువ్వు రెస్ట్ తీసుకో అని చంద్రికను పడుకోబెట్టి చామంతి బయట వెళ్లి లాన్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రేమ్ వచ్చి చామంతిని చూసి, ఏంటి చామ్ ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తున్నావు, చందు గురించేనా? అయినా చందుకు ఏమీ కాలేదు కదా. నాకు తెలిసి చందు అమ్మ రమాదేవి అమ్మ గురించి ఆలోచిస్తూ అలాగే ఆ రూమ్లో స్టక్ అయిపోయినట్టుంది అని ప్రేమ్ అనేసరికి చామంతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అసలు ఈ రమమ్మ కూడా ఎప్పుడు చూసినా ఆ మణిహారం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు బొమ్మ మీద నువ్వు ఆ హారం వేశావు అను నిన్ను తిట్టింది, కొట్టింది. అలాగే బీచ్లో నువ్వు అమ్మ మెడలోనే ఆ హారాన్ని ఇసుకతో గీశావు అని చెప్పి అక్కడ నీకు వెయ్యకూడని పనిష్మెంట్స్ అన్నీ కూడా ఇచ్చింది. ఇప్పుడేమో ఏకంగా ఆ హారం కోసం ఆ రోజాని ఇంటి కోడలుగా తెచ్చుకుంటుంది. అసలు ఆ హారం కోసం ఎందుకు ఇలా పిచ్చిదవుతుందో అర్థం కావట్లేదు. తను ఏమేం చేస్తుందో ఆ హారం కోసము తనకైనా అర్థం అవుతుందో లేదో అని ప్రేమ్ అనేసరికి, అమ్మగారికి ఆ హారం ఎందుకు కావాలో ఏమవసరం ఉందో తెలియదు, కానీ ఆ హారం వల్ల కొంతమంది జీవితాలే తలకిందులైపోతున్నాయి.
అని చామంతి ఎటో ఆలోచిస్తూ ఓపెనప్ అయిపోయే వరకు ఎవరి జీవితాలు అని షాక్గా ప్రేమ అడుగుతాడు. ఎవరివి అంటే ఆ హారం ఎవరిదో వాళ్ళ జీవితాలు అని ఏదో కవర్ చేస్తుంది. కానీ ప్రేమ్కి మాత్రం అది రోజా వాళ్ళ హారమే అని చెప్తుంది కదా అని డౌట్ అడుగుతాడు. తనేదో చెప్తుంది కానీ అది నిజమో కాదో మనకు తెలియదు కదా అని చామంతి అంటుంది. ఆ డౌటు నాకు కూడా ఉంది, కానీ రమమ్మ కోసమని నేను కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నాను అని ప్రేమ్ అనగానే, ఏంటో డ్రైవర్ బాబు, అమ్మగారు ఆ మణిహారాన్ని ఎప్పుడైతే దక్కించుకోవాలని చూస్తున్నారో తను కూడా మనశ్శాంతిగా నిద్రపోవడం లేదు, ఇంట్లో వాళ్ళని కూడా మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు అని చామంతి అనేసరికి, అమ్మగారికి మనశ్శాంతి ఇవ్వడం కోసమే కదా తులాభారంలో తనని గెలిపించావు అని అంటాడు. ఏమో అది ఆ దేవుని దయ వల్ల అలా జరిగిపోయింది అని చామంతి అనేసరికి, నాకు ఒక డౌట్ ఉంది చామ్, అమ్మ వాళ్ళు మెడలో ఉన్న పుస్తలి తాళ్లు తీసి కూడా ఆ తూకంలో వేస్తే కదలలేదు. ఇంట్లో ఉన్న బంగారం నగలు అన్నీ తీసి వేసినా కూడా ఆ తూకం కొంచెం కూడా కదలలేదు. కానీ నువ్వు ఒక్క చామంతి పువ్వు పెట్టగానే ఆ తూకం ఎలా కదిలిందంటావు అని డౌట్ అడగగానే, ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అని చామంతి అంటుంది. నీలోనూ నీ చేతుల్లోనూ ఏదో మ్యాజిక్ ఉంది చామ్, అందుకే ఇదంతా జరిగింది. ఇదే విషయం కనుక బయట అందరికీ తెలిసిందనుకో జనాలందరూ కూడా నిన్ను చామంతి మాత అని పైకెత్తేస్తారు. సరదాగా బయట పబ్లిసిటీ చేయమంటావా? పొద్దునికల్లా 1000 మంది పైన భక్తులు ఇక్కడ జమైపోయి నువ్వు వద్దన్నా సరే నిన్ను బలవంతంగా తీసుకెళ్లి నిన్ను చామంతి మాతను చేసేస్తారు. ఇక అదొక్కటే నాకు తక్కువైపోయింది. మనుషులు దేవుణ్ణి కొలవడంలో తప్పేమీ లేదు, మనుషుల్లోనూ దేవుళ్ళుంటారు. కానీ కొంతమంది మనుషులు తామే దేవుళ్ళు అనుకొని ప్రజల్ని మోసం చేస్తున్నారు చూసావా, అది చాలా పెద్ద తప్పు అని చామంతి అనగానే, నువ్వేం మోసం చేయవు కదా చామ్ అని ప్రేమంటాడు. అబ్బా ఆ విషయం వదిలి నన్ను ఇలా బతకనివ్వవయ్యా అని చామంతి రిక్వెస్ట్ చేసే వరకు అయినా సరే ప్రేమ్ వదలకుండా చామంతిని ఆట పట్టించాలని, చామంతి టెంపుల్ ట్రై చేద్దామా అని అంటాడు. అది వినగానే చామంతికి కోపం వచ్చేసి, అబ్బా నిన్ను కొట్టేస్తాను చూడు అని అంటుంది. కొట్టండి చామంతి మాత, మీ చెయ్యి తగలగానే మాకు కూడా అదృష్టం కలిసొస్తుందేమో అని కావాలని చామంతిని అలానే ఆట పట్టిస్తూ ఉంటే చామంతి సరదాగా ప్రేమ్ను కొడుతూ ఉంటుంది. ఇదంతా కూడా రోబో వెనకాల నుంచి చూసి చాలా ఫీల్ అవుతూ, నాకు చామంతికి మధ్య ఈ ప్రేమ అడ్డుగా వచ్చేస్తున్నాడు, నో ఈ బాధను నేను భరించలేను, నేను ఒక సాడ్ సాంగ్ వేసుకోవాల్సిందే అని నీ గూడు చెదిరిందా అని సాంగ్ని పాడుకుంటూ వాళ్ళ అల్లరిని చూస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు.
రోజు రమాదేవి కుటుంబం అంతా కూడా గుడిని చేరుకుంటారు. అక్కడ మతాచార్యుల వారు కూడా మత గ్రంథానికి నమస్కారం చేసుకుని మణిహారం మూడో నిబంధనని చదివి వినిపిస్తారు. అమ్మ, మీరు ముందున్న రెండు నిబంధనలో కూడా విజయాన్ని సాధించారు. కానీ ఈ మూడవ నిబంధన చాలా క్లిష్టమైనది. దీనిని ఇంతవరకు ఎవ్వరూ కూడా సాధించలేరు. ఎప్పుడైతే రాజవంశీకులు ఈ మణిహారాన్ని తయారు చేశారో అప్పుడే మహేంద్ర గాండీవం అని ఒక గాండీవాన్ని తయారు చేశారు. ఈ మణిహారం తయారు చేసి 2000 సంవత్సరాలు అయినట్టు ఆ మహేంద్ర గాండీవాన్ని తయారు చేసి కూడా 2000 సంవత్సరాలు అవుతుంది. రాజవంశీకులు తయారు చేసిన ఈ మణిహారాన్ని వేరే వంశం వాళ్ళు సొంతం చేసుకోవాలి అనుకుంటే వారికున్న ఒకే ఒక ఉపాయం, ఒకే ఒక దారి ఈ మహేంద్ర గాండీవాన్ని విరవడం. దీన్ని విరిచారు అంటే ఆ మణిహారం వాళ్ళ వంశానికి సొంతమవుతుంది. ఈ మణిహారం తయారైనప్పటి నుంచి కూడా ఎంతో మంది పేరు ప్రఖ్యాతి పొందిన రాజులు, మత పెద్దలు, జమీందారులు ఎంతో మంది కూడా ఈ గాండీవాన్ని విరవాలని ప్రయత్నించారు. కానీ ఎవ్వరికీ కూడా అది సాధ్యం కాలేదు. అందుకే ఈ మణిహారం 2000 సంవత్సరాల నుంచి రాజవంశీకుల వద్దే ఉంది. కానీ ఇప్పుడు మీరు ఆ రాజవంశానికి చెందిన అమ్మాయిని కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆ మణిహారం మీ వంశానికి సొంతం కావాలి అనుకుంటున్నారు. కాబట్టి మీ కుటుంబంలోని ఎవరైనా సరే ఆ మహేంద్ర గాండీవాన్ని విరవాల్సి ఉంటుంది. అందులో మీరు విజయాన్ని సాధిస్తేనే ఈ రాజకుమార్తె మీ ఇంటికి కోడలవుతుంది అని మతాచార్యుల వారు చెప్పగానే రోజా చాలా కంగారు పడిపోతుంది. ఏంటి ఈ నియమాలేంటి, ఈ నిబంధనలేంటి, అసలు 2000 సంవత్సరాల నుంచి ఎవరూ చేయంది ఇది చేయడం సాధ్యమవుతుందా? ఏదో ఆ మణిహారాన్ని నేను తీసుకొని వస్తే ఈ రమాదేవి ఇంటికి కోడలినయ్యి దర్జాగా హుందాగా బతకొచ్చు అనుకున్నాను. అసలు ఈ నియమాలు నిబంధనలు అవసరమా? ఇవేవీ లేకుండా సింపుల్గా మా పెళ్లి చేసేసి ఉంటే అయిపోయి ఉండేది కదా అని రోజా తన మనసులో తను బాధపడుతూ అనుకుంటూ ఉంటుంది. ఇదంతా విన్న రమాదేవి మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరి వల్ల కాకపోయిండొచ్చు, కానీ నా వంశంలోని వారు దీన్ని నెరవేరుస్తారని నాకు నమ్మకంగా ఉంది. నా పెద్ద కొడుకు ఖచ్చితంగా ఆ గాండీవాన్ని విరుస్తాడు అని కాన్ఫిడెంట్గా అందరి ముందు చెప్పే వరకు మతాచార్యుడు అరుణ్ దగ్గరికి వెళ్ళి, బాబు, 2000 సంవత్సరాల నుంచి ధీరులు వీరులు ఎన్నో యుద్ధాలు చేసిన రాజులు కూడా ఆ గాండీవాన్ని విరవలేకపోయారు. కానీ మీ అమ్మగారేమో నువ్వు దాన్ని ఖచ్చితంగా విరుస్తావు, ఆ మణిహారాన్ని మీ అమ్మ సొంతం చేస్తావు అని అంటున్నారు. మరి అది జరుగుతుందా లేదా అన్నది తెలియదు. దానికోసం నీకు ఆ భగవంతుని అనుగ్రహం కూడా కావాలి. అందుకే ముందు ఆ లక్ష్మీ నరసింహస్వామికి పూజలు చేసి ఆ తరువాత ఆ గాండీవాన్ని విరవడానికి వెళ్ళు అని మతాచార్యులు చెప్పగానే అరుణ్ ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఊరేగింపుగా పల్లకీలో పెట్టుకుని గుడి చుట్టూ తిప్పుతాడు. ఆ తరువాత గాండీవాన్ని విరవడానికి సిద్ధం చేస్తారు అంతా కలిసి. అంతా సిద్ధం చేసిన తర్వాత రాజగురువు గారు రమాదేవితో మాట్లాడుతారు. ఎంతో మంది రాజుల వల్ల 2000 సంవత్సరాల నుంచి కానిది 2 నిబంధనలు నీ కుటుంబం వాళ్ళు దాటి వచ్చారమ్మా. అందుకే ఈ మూడో నిబంధనని కూడా మీ వాళ్ళు దాటుతారనే నమ్మకం నాకు కూడా ఏర్పడింది. కాకపోతే ఎంత మానవ ప్రయత్నం ఉన్నా సరే ఆ దేవుని అనుగ్రహం కూడా మనకు ఉండాలి. నీకు ఆ రాజమణిహారం మీద మక్కువ ఎంతో నాకు తెలుసు. అది నీకు దక్కాలి అంటే ఆ దేవ అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి మతాచార్యుల వారు చెప్పినట్టు పూజలు జరిపించి ఆ తర్వాత ఆ దేవుని నామాన్ని మననన చేసుకుంటూ ఈ గాండీవాన్ని విరిచే ప్రయత్నం చేయండమ్మా, తప్పకుండా మీరు అనుకున్నది నెరవేరుతుంది అని రాజగురువు రమాదేవిని దీవిస్తూ ఉంటే అది చూసిన దీక్ష టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నానా ఇది? ఇప్పుడు ఈ గాండీవాన్ని కనుక విరిస్తే ఆ రోజా అరుణ్ బావని పెళ్లి చేసేసుకుంటుందా? మరి నా జీవితం ఏంటి అని జగదీష్తో అడుగుతూ ఉంటే, ఎందుకమ్మా అంత తొందరపడతావు? మతాచార్యుల వారు చెప్పింది వినలేదా? 2000 సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రయత్నిస్తేనే అది వాళ్ళకి దక్కలేదు. అలాంటిది ఏ బలము లేని మీ బావ దాన్ని ప్రయత్నిస్తే అది విరుగుతుందా? నువ్వు అస్సలు టెన్షన్ పడకు. అరుణ్ బావకు కాబోయే భార్యవి నువ్వే, రమాదేవికి కాబోయే కోడలివి కూడా నువ్వే. ఇవన్నీ జరిగే పనులు కాదని తెలుసుకుని ఆనందంగా ఉండు అని కూతురికి ధైర్యం చెప్తాడు. ఇక రమాదేవి అరుణ్కి సైగ చేయగానే అరుణ్ చాలా కాన్ఫిడెంట్ గా తల్లి కోరిక నెరవేర్చగలను అని ఈజీగా నడుచుకుంటూ అక్కడికి వచ్చి తన కుడి చేత్తో దాన్ని లేపడానికి ప్రయత్నిస్తాడు. అంటే అది చాలా ఈజీగా లేస్తుంది అన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. తను ఎంత ట్రై చేసినా కానీ అది పైకి లేవ్వదు. చాలాసేపు ట్రై చేసి తల్లిని చూడగానే తల్లి రెండు చేతులతో లేపు అని సైగ చేస్తుంది. దాంతో అరుణ్ రెండు చేతులతో కూడా బలమంతా ఉపయోగించి పైకి లేపడానికి ట్రై చేస్తే ఆ ధనస్సు ఒక్క అంగుళం మాత్రం పైకి లేచి మళ్ళీ కిందికి పడిపోతుంది. ఆయాసంతో అరుణ్ గుండెను పట్టుకొని వెనక్కి జరుగుతాడు. అరుణ్ ఎలాగైనా ధనస్సు విరుస్తాడు అనుకున్న రోజా ఇక ఇది జరగదేమో అని చాలా బాధపడుతూ నిలబడిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న మతాచార్యుల వారు, నేను నీకు ముందే చెప్పాను కదా బాబు, 2000 సంవత్సరాల నుంచి ఎంతో మంది బలశాలురే దీన్ని సాధించలేక ఓడిపోయారు. అలాంటిది దీన్ని నువ్వు సాధించాలి అనుకుంటే దీన్ని సాధించుకోవాలి అనే కోరికతో పాటు ఆ దైవానుగ్రహం కూడా నీకు కావాలి. సరే అమ్మా, మీ అబ్బాయి ఎలాగో చేయలేకపోయాడు కదా, మీరు ప్రయత్నించండి అని రమాదేవితో అనేసరికి రమాదేవి రాజగురువుని చూస్తుంది. ప్రయత్నించమ్మా అని అతను కూడా సైగ చేయడంతో రమాదేవి ధనస్సు దగ్గరికి వెళ్లి దానికి దండం పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థించి మరీ ప్రయత్నిస్తుంది. కానీ తన వల్ల కాదు.
తల్లి బాధను చూడలేక ప్రేమ్ కూడా ప్రయత్నిస్తాడు. తను ధనస్సునైతే ఎత్తగలుగుతాడు, కానీ దాని విల్లును విరవలేకపోతాడు. ఇక పక్కకు వచ్చి తల్లి కోరికను నెరవేర్చలేకపోతున్నాను అని చాలా బాధపడుతూ ఉంటే అదంతా చూసిన చామంతి చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. చామంతి ఫీల్ అవుతుండడాన్ని రోబో గమనించి అక్కడికి వచ్చి ఏం జరిగిందని అంత బాధపడుతున్నావని అడుగుతుంది. డ్రైవర్ బాబు వాళ్ళమ్మ కోసం కోరిక నెరవేర్చలేకపోయాను అని బాధపడుతున్నాడు కదా, అందుకే నేను కూడా బాధపడుతున్నాను, ఆ విల్లును విరవలేకపోయాను అని తను ఎంతో బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా అనేసి చామంతి చెప్పగానే, ఆ విల్లును విరవాలి అంటే బలం కాదు, తెలివి ఉండాలి, బ్రెయిన్ ఉండాలి అని రోబో చెప్తుంది. అవునా, అది ఎలా విరవాలో నీకు తెలుసా అని చామంతి అడగ్గానే తెలుసు అని రోబో అంటుంది. నాకు చెప్పవా అని ప్రేమగా అడిగేసరికి రోబో కూడా కరిగిపోయి ఆ విల్లును ఎలా తయారు చేసింది, దాన్ని ఎలా ఎత్తితే విల్లు ఈజీగా పైకి లేస్తుంది, ఎలా దాన్ని విర్చగలం అనేది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాంతో చామంతి ఆ విల్లు దగ్గరికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకొని రోబో చెప్పినట్టుగానే ఆ విల్లును పైకి లేపి విరిచేస్తుంది. అది చూసిన రోజా చాలా షాక్ అయిపోతుంది. రమాదేవి మాత్రం తన కోరిక నెరవేరుతున్నందుకు సంతోషపడుతూ ఉంటుంది. మరి మూడవ నిబంధనను ఇంటి మనిషి కాని పని మనిషి చామంతి చేయడం వల్ల దాన్ని మతాచార్యుల వారు వారి ఇంటి పరీక్షగా అంగీకరిస్తారా లేక అంగీకరించకుండా ఇంకేదైనా ఫిట్టింగ్ పెడతారా తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండే. Good night friends, bye bye.